అందరికీ కూడా శుభోదయం అండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుంటూ మీ కవిత. ఈరోజు వీడియో ఏంటంటే మనం మొక్కలకు ఎలాంటి లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇవ్వాలి, ఈరోజు నేను మొక్కలకు ఎలాంటి వాటర్ ఇస్తున్నాను అంటే ఈరోజు వీడియో అనమాట. నేను మొక్కలకైతే ఈరోజు అరటిపండు, తర్వాత వచ్చేసి ఉల్లిగడ్డ పొట్టు ఉంటుంది కదా, వాటి యొక్క వాటర్ అయితే ఇస్తున్నాను అనమాట. వీటిని ఒక రెండు రోజులు మంచిగా వాటర్లో నానబెట్టేస్తే ఇదిగోండి ఇలా డార్క్ కలర్ వస్తుంది. ఈ యొక్క వాటర్ మన మొక్కలకి ఇస్తే మొక్కలు మంచిగా హెల్తీగా ఉండడంతో పాటు వాటికి కావాల్సినటువంటి కాయలు పువ్వులు కూడా వస్తాయి. ఎండాకాలంలో అయితే మనం గుర్తుంచుకోవాల్సింది నీళ్ళని చూసుకుని పొదుపుగా వాడుకోవాలి. అస్సలే నీళ్ళైతే చాలా సన్నగా వస్తుంది ఎండలు బాగుండేసరికి. ఇదిగో ఇలా ఒక ఒకదానికి పెద్ద ఉంది కాబట్టి ఒకటి పోసాను. ఇది మనకి ఆర్గానిక్గా వచ్చినటువంటి అంజీర్ చూడండి ఎంత ముద్దుగా ఉందో. నేనైనా తెంపుకుందాం అనుకున్నాను, లైట్గా కొట్టేసింది. ఇదిగోండి పైన చూడండి మంచి తినేసింది కూడా. దాన్ని వదిలేసాం పక్షులకి. ఇదిగోండి ఎంత మంచిగా వచ్చిందో. ఇలానే ఈ మొక్కలన్నింటికి ఇవే వాటర్ అయితే ఇద్దాము. చూస్తున్నాను అనమాట మన పూత స్టార్ట్ అయిందా అని, కానీ ఏం వస్తలేదు. కనకాంబరాలు కొన్ని ఉన్నట్టున్నాయి, కనకాంబరాలు తెంపేసుకుందాము. కనకాంబరాలు తెంపేసుకొని ఈరోజైతే మొక్కలకి మల్చింగ్ కోసమని కార్డ్బోర్డ్ పీసెస్ అయితే కట్ చేద్దాం అనుకున్నా. ఎండలు బాగున్నాయి కదా, ఒకవేళ మనము ఇంట్లో లేము ఊరెళ్ళేది ఉంది అనుకున్నప్పుడు మొక్కలకి ఈజీగా ఉంటుంది అనమాట. ఒకరోజు రెండు రోజులు వాటర్ పోయకున్నా కానీ మొక్కలు మంచిగా ఉంటాయి. ఇదిగోండి నిన్న మనం చూపిద్దాం అనుకున్నా చూపించలేదు. మనం రెగ్యులర్గా వాటర్ పోస్తున్నాం, అప్పుడప్పుడు వాన పడుతుంది కదా. రెయిన్ లిల్లీస్ కూడా మంచిగా వస్తుంది. ఇదిగోండి పింక్లు, ఇక్కడ కూడా పింక్లు నిన్న బాగా నచ్చిన ఉండే. ఇంకోండి నిన్న వచ్చినాయి పింకులు బాగా. అప్పుడు నేను ఫోన్ తీసుకురాలి, వీడియో షూట్ చేయలే. ఇదిగోండి సపోటా చెట్టుకి పూత వచ్చిందని నేను సంతోషపడద్దు. మొక్కలన్నింటికి నీళ్ళు పోసేసుకుందాము. నిన్న పొద్దు నేను సాయంత్రం పోసిన మళ్ళీ పోయలేదు అనమాట. చూడండి మొక్కలు ఎట్లా అయిపోయినాయి, డల్లగా అయిపోయినాయి. నల్లేరు మొక్క చూడండి అటు ఇటు పారిపోతూనే ఉంది. అమ్మో ఇదిగోండి దీనికి మిల్లీ బగ్గు చూడండి, అసలు పుట్లు పుట్లు వచ్చింది. మనం మొన్న పెట్టుకున్న మొక్కనే ఎంత మంచిగా పెరిగిందో. పూత మంచిగా వచ్చింది. పూత ఎంత మంచిగా వస్తే లాభం ఏముంది, దానికి పురుగు కూడా అంతే వస్తుంది. కాబట్టి దీని పురుగు వచ్చిన పురుగును ఎప్పటికప్పుడు మనం చంపేసాలి చేతితోనే, తప్పదు. అట్లే వదిలేస్తే పోదు. తర్వాత చేతికి మంచి సోప్ పెట్టేసుకుని కడుక్కున్నామంటే పోతుంది. అందుకే నేను మిద్దె తోటలో ఒకటి లిక్విడ్ హ్యాండ్ వాష్ పెట్టుకుంటాను అనమాట. అంత అయిపోయిన తర్వాత క్లీన్ చేసుకుంటే మళ్ళీ కిందికి వెళ్ళాక మళ్ళీ ఒకసారి క్లీన్ చేసుకుంటాను. ఇంకోండి అమ్మ ఎండలక ఏంటో కానీ మస్తు వస్తుంది మిల్లీ బగ్గు, కుప్పలు కుప్పలు ఉంది అసలు.
ఒక్క చెట్టుకి వచ్చింది అనుకోండి, మిగిలిన పక్కన చెట్లకు కూడా ఇదే వచ్చేస్తుంది అంతా. కానీ పచ్చిమిర్చిలు కూడా చూడండి ఎంత మంచిగా వస్తుందో. పచ్చిమిర్చికి వచ్చిన బాధ ఏంటంటే ఆకు వెనకాల ఇదిగోండి ఇలా ఇలా కలర్ వస్తుంది. ఈ ఆకంతా కట్ చేద్దాం. ఇదిగోండి అన్ని ఆకుల వెనకాల అట్లే వస్తుంది. ఈ పూత మంచిగా వచ్చింది అనుకుంటే పాపం ఇంకా ఆకంతా తెంపేసి ఇప్పుడైతే మొక్కలకు నీమ్ ఆయిల్ స్ప్రే చేద్దాం. కాస్త నీమ్ ఆయిల్ స్ప్రే చేస్తే కానీ కాస్త మొక్కలు మొక్కల్లాగా ఉండవు. ఆకులు కట్ చేసామనుకోండి పేస్ట్ అనేటువంటి చచ్చిపోతుంది అంతా. తర్వాత మళ్ళీ కొత్త చిగుళ్ళు వస్తాయి కదా, అప్పుడు కాస్త బెటర్గా ఉంటుంది. ఈ ఆకులన్నీ తీసేసి బయట పడేయాలి, లేదంటే ఇంక అయిపోయినట్టే. ఇదిగోండి చీమలు, వీటిని మేమైతే పోచమ్మ చీమలు అనేవాళ్ళు. పసుపు నీళ్ళు చల్లితే మళ్ళీ పోయేవి, మళ్ళీ రాకపోయేవి అస్సలు. సమ్మర్ వస్తే ఇంట్లో మస్తు ఉంటుండే ఒకప్పుడు, ఇప్పుడు గబ్బు చీమలు కనిపిస్తున్నాయి. మీ ఊర్లో గబ్బు చీమలు అంటారా? అసలు అవి చీమలు చిన్నగా ఉంటాయి కానీ చేతి ఇట్లా టచ్ అయితే చాలు గబ్బు వాసన. మన చెట్లు కూడా మస్తుగా ఉంది, మల్లె చెట్టుకి అయితే మస్తు ఉన్నాయి, మల్లె చెట్టుకి తర్వాత సపోటా చెట్టుకి మస్తుగా ఉంది. ఇదిగోండి ఆకుల ముడత వచ్చింది సరే, ఈ యొక్క ఆకు ముడత వచ్చినప్పుడు తీసేయాలి. తర్వాత ఇదిగోండి పచ్చిమిర్చికి ఇలా వాడిపోయినట్టు అయింది చూసారా పూత, తీసేసేయాలి. తీసేస్తేనే మనకి మంచిగా వస్తుంది అనమాట నెక్స్ట్ పూత. కొన్ని కొన్ని పచ్చిమిర్చి చెట్లకి అట్లా అవుతుంది ఎందుకో కానీ. ఆ కొమ్మలు ఇదిగోండి ఇవి కూడా అట్లా అయిపోయినాయి. ఆ కొమ్మలు అక్కడికి గిచ్చేసినట్టు అనాలి, మళ్ళీ వచ్చేస్తే పూత. లేదని అట్లే వదిలేసి ఇంకా పూత రాదు. ఇదిగోండి దీని పూత ఏం రాలేదు, అయిపోయింది. అలా అన్నీ కట్ చేసుకొని మనకు అవసరం లేని మొక్కలన్నింటినీ క్లీన్ చేసుకుని మొక్కలకి వాటర్ ఇసుకుందాము. అదే చూస్తున్నాం మిల్లీ బగ్ ఏమైనా ఉందా అని. దాంతోపాటు కార్డ్బోర్డ్ ముక్కలు కట్ చేసుకొని ఈరోజు రేపు ఇదిగోండి దీనికి ఇది పాత మొక్క, ఇదిగోండి మిల్లీ బగ్ చూడండి. కొత్త మొక్కలు నయ్యమున్నాయి అసలు. దీనికి కూడా గబ్బు చీమలు ఉన్నాయి. తర్వాత కనకాంబరాల మొక్కలు అవి ఇవి ఉన్నాయి కదా, ఇవన్నీ తీసేద్దాము. ఇప్పుడు అప్పుడు నేను కొమ్మతో పెట్టినటువంటి దొండ మొక్క చూపిస్తాను. కొన్ని కొన్ని అసలు ఎంత వీకినా రావు. ఈ ఆకులన్నీ తీసేసేయాలి. ఇక్కడ మనం అప్పుడు కొమ్మలు కట్ చేసినప్పుడు దొండ మొక్క చూడండి ఎంత మంచిగా పాకి పక్క చెట్టు దాకా పోయింది. దీన్ని రీపాటింగ్ చేయాలి. పక్క వాళ్ళకి ఇద్దామని అనుకుంటున్నాను, వాళ్ళు లేరనమాట, అందుకనే ఆగాను. ఆ మొక్కలు పెట్టే ఆంటీ లేరు. మొక్కలు ఇష్టం ఉన్న వాళ్ళకి ఇస్తే మొక్క కాస్త బతుకుతుంది. ఇచ్చేసామా అయిపోయిందా అనుకుంటే ఆ మొక్క బతుకు. అమ్మా ఎంత భయపడ్డానే. ఏమైంది అమ్మాయి ఆడట్లేదా? సరే ఇక్కడ నువ్వు దాంతో ఆడుకు. ఎందుకు చెట్లకు నీళ్ళు పోసినాక పోదాం.
మేము క్రికెట్ ఆడుకుంటాం.
ఎవరితోటి? అదే ఆడుకోమని చెప్తున్నా నీకు.
నీళ్ళు పోయావా?
చెట్లకా పోసుకో, తీసుకోండి మమ్మీ, ఇది వీడియో తీసుకుంటున్నాను కదా నేను. నీ ఆకులన్నీ తెంపేద్దాము. ఈ చెట్లు మంచిగా ఉన్నాయి అనుకుని సంతోషపడడమే వేస్ట్. ఇంకా జీవితం కూడా గట్లే ఉంది. అబ్బా కష్టాలు పోయినాయి ఇంకేంటి నాకు అనుకునే లోపల నువ్వు సంతోషపడతావా అని మళ్ళీ ఇంకోటి వస్తుంది. చెట్టు పూత పురుగు కూడా గట్లే ఉంది. అబ్బా పురుగు పోయి మంచిగా పూత స్టార్ట్ అయింది అనుకుంటే మళ్ళీ ఇంకోటి స్టార్ట్ అవుతుంది. యాక్చువల్గా మేము బయటికి వెళ్దాం అనుకున్నాం అనమాట. ఈరోజు సండే, అఖిల్కి క్రికెట్ కిట్ కావాలని ఉండే, క్రికెట్ కిట్ కోసం పోదాం అనుకున్నాం. సుచిత్ర సర్కిల్ దగ్గర అక్కడ ఐటమ్స్ దొరుకుతాయి అన్నమాట. కొన్ని మాల్స్ ఉన్నాయి, ఆ మాల్స్లో వెళ్ళేసి తీసుకుందాం అనుకున్నాము. ఆడికి పోవాలి. తర్వాత ఫ్రూట్స్ లేవు, ఫ్రూట్స్ తెచ్చుకోవాలి.
నానేనా?
లేదబ్బా వీడియోనే మాట్లాడుతున్నానే. ఇంకోండి ఇట్లా పురుగు వస్తేనైతే చిరాకు అనిపిస్తుంది అసలు.
ఏం పురుగు మస్తు వచ్చింది కదా.
చూడండి పూత మంచిగా వచ్చిందని నిన్న మొన్ననే హ్యాపీగా ఫీల్ అయ్యా. ఇదిగోండి ఆకు వెనకాల. అఖిల్ డైలీ మార్నింగ్ స్పోర్ట్స్కి వెళ్తాడు కదా క్రికెట్కి, అందుకని కిట్ కొనుక్కో, కిట్ కావాలి నాకు చెప్పాడు అనమాట. వాళ్ళ నాన్నకి చెప్పలే, వాళ్ళ నాన్నకి చెప్తే నాకు చెప్పలే ఏంటి నీకు చెప్పిండు, నువ్వు కాదు కదా కొనిచ్చింది నేనే కదా అని వాళ్ళ నాన్న అడిగాడు అనమాట. నువ్వు మమ్మీకి ఎందుకు చెప్పినావు, నాకు చెప్తే నేను కొనిస్తాను కదా అంటే సపోర్ట్ చేయట్లేదు. పిల్ల చెప్పినావు నాన్నకి?
చెప్పిన నేను నాన్నకి టూ ఇయర్స్ బ్యాక్ చెప్పిన.
అప్పుడు ఎప్పుడో చెప్పింది ఇప్పుడు దాకా గుర్తుకుంటుందా? ఎప్పుడు నువ్వు
Two years back two months చెప్పిన. లాస్ట్ ఇయర్ వన్ మంత్ చెప్పిన. ఈ ఇయర్ చెప్పలే.
నువ్వు నువ్వెప్పుడో క్యాజువల్గా అడిగి ఉంటావని నాన్న ఊరుకోవచ్చు. ఇదిగోండి ఎంత క్లీన్ చేసాం. మా వాడు ఆటలో ఉండి కూడా నేను చెప్పే మాటలు కూడా వినిపిస్తున్నాయి, ఇంత మెల్లే మాట్లాడినా కానీ. అదే టీవీ చూస్తున్నప్పుడు గొంతు చించుకొని పిలిచినా వినిపించదు. అంతే, పిల్లలైనా పెద్దోళ్ళైనా అవసరం ఉన్నది వినిపిస్తుంది, అవసరం లేని వినిపించదు కదా. మమ్మీ ఇదిగో చూడండి పురుగు. మమ్మీ పురుగు తీసేసరికి తల ప్రాణం తోకొచ్చేటట్టుంది. ఇదిగోండి ఈ కొమ్మ చూడండి, కొమ్మనే వీకేద్దాం.
అవును కారు లేదుగా, ఎట్లా పోదాం మళ్ళీ? కారు లేదు కదా నాన్న, కారు లేదుగా, కారు వచ్చిందా? కారు లేదుగా, కారు వచ్చిందా?
కార్ రాలే.
మళ్ళీ ఎట్లా పోదాము?
ఏమో నాన్న.
కారు వచ్చినాక పోదాంలే, దగ్గర కాదు కదా.
ఏం షాపు నాన్న చెప్పలే అంట కదా.
ఓ నేను పోదామన్న షాపా? ఫ్రూట్స్కి ఇట్లా ఏం లేవు, ఫ్రూట్స్ తెచ్చుకుందాము అట్లే రేషన్ షాప్కి.
నాన్నకి ఏదో చెప్పినావు కదా గది.
నీ కిట్టి కోసం పోదామన్నాడేమో అనుకున్నాను, అది సడన్గా గుర్తుకొచ్చింది కారు లేదు కదా, మళ్ళీ కారు లేకుండా ఎట్లా పోదామని. కార్ సర్వీసింగ్ సర్వీసింగ్ కాదు, మా కార్ ఏంటో స్పీడ్ ఎక్కువ పోతే హీట్ అయిపోయి ఆగిపోతుంది సడన్గా. ఇంతకుముందు
అవసరం లేదు, అయినా అవసరం లేదు.
హండ్రెడ్ క్రాస్ అయితే వచ్చేది, తర్వాత ఎయిటీలో పోయినప్పుడు రాలే, ఇప్పుడు సిక్స్టీలో పోయినా అదే ప్రాబ్లం వస్తుందంట. ఏంటో ఖర్చులు ఉన్నాయనుకుంటే ఇంకో ఖర్చు వెంట పడిపోతూ ఉంటుంది. మొన్న షోరూమ్ తీసుకుపోతే వన్ అండ్ హాఫ్ ల్యాక్ అవుతుంది అని చెప్పాడంట. అది కూడా కంపల్సరీ రెక్టిఫై అవుతుందా లేదా క్లారిటీ ఇవ్వాలంట. మా కారు వెళ్ళినప్పుడే ఇంకో నాలుగైదు కార్లు వచ్చినాయంట, అవన్నీ కూడా సేమ్ అదే ప్రాబ్లం ఉందంట. ఏంటో అసలు చేతి నిండా డబ్బులున్నప్పుడు ఏ ఖర్చులు రావు కదా అసలు. అబ్బా చేతిలో డబ్బులు లేవనుకున్నప్పుడు ఒక దాని తర్వాత ఒకటి నేనున్నాను అని చుట్టంలాగా వస్తూ ఉంటాయి. చుట్టపోడు ఏంటి, చుట్టపు చూపుగా వస్తాడు పోతాడు, అంతేగాని మనకు ఆరుబడి తీరబడి కదా కష్టాలు కూడా అంతే. చుట్టపు చూపుగా వచ్చి పోవు, అన్నీ కూర్చుంటాయి దిష్ట వేసుకొని. ఇవన్నీ ఇట్లా కట్ చేద్దాము. ఈ పని చేస్తే కానీ మొక్కలు నీట్గా ఉండే గుర్తుపెట్టుకోండి. మనం మొక్కలు పెంచుకోవడం అంటే మొక్క పెట్టినామా నీళ్ళు పోసినామా అంటే అయిపోదు. దానిని చంటి పాపలాగా చూసుకుంటేనే అవి కూడా మనకు మన బిడ్డలాగా కాపు కాస్తాయి. చూడండి, దీనికి కూడా పచ్చిమిర్చి మంచిగా వస్తుంది. ఈ మొన్న పెట్టినటువంటి మొక్కలు కొంచెం పెద్ద పెద్దగా ముదిరిపోయిన ఆకులు, పెద్ద ఆకులు ఉంటాయి చూడండి, అవి తీసేసేయాలి. మనం ఇచ్చే పోషకాలన్నీ అవే తీసుకుంటాయి. అందుకని ఎండనైతే ఘోరంగా ఉంది, చెమటలు కారిపోతున్నాయి. నాకైతే ఫోన్ చేతితో పట్టుకుని వీడియోస్ తీసుకుంటే కూడా చేతి బాగా నొస్తుంది. ఫోన్ పట్టుకొని పట్టుకొని ఏంటో కానీ చాలా హెవీ పెయిన్ వస్తుంది. ఈరోజు ఒక్కరోజు వాన పడకపోతే బాగుండు, ఎందుకంటే ఇప్పుడు ఇవన్నీ తీసేసినవన్నీ మళ్ళీ ఊడవాలి. ఒకరోజు ఎండ కొట్టింది అనుకోండి, ఎండకి మొత్తం మాడిపోతాయి, అప్పుడు తీసుకుపోయి డస్ట్బిన్లో వాడేయచ్చు. చెత్త అబ్బాయి ఈరోజు వచ్చింది మళ్ళీ. బాగా ఇట్లా చూసి అబ్బా ఒక పూత నిలబడింది అనుకున్నా, చూడండి పూత ఎంత మంచిగా వస్తుందో అని పోతుంది.
సీతాఫలం నాన్న పూత పూత మస్తు వస్తుంది కానీ ఒక్క పూత కూడా నిలబడట్లేదు అంటున్నాను. చిన్నప్పుడు నాకు ఈ పూత తినేవాళ్ళం అన్నట్టు గుర్తుకుంది. మీకు ఎవరికైనా గుర్తుకుందా సీతాఫలం పూతను తినేవాళ్ళని? మేమైతే చిన్నగా ఉన్నప్పుడు ఆట ఆడుకునేటప్పుడు దుకాణం అని ఆట పెట్టుకున్నప్పుడు వీటిని కరెన్సీ లాగా వాడుకునే వాళ్ళము. మమ్మీ ఈ మొక్కలు ఎన్ని అట్లే కట్ చేస్తాము. నల్లేరు కట్ చేయాలి కట్ చేయాలి అనుకున్న కావట్లేదు, కానీ చేయాలి నల్లేరు కూడా. అమ్మా ఇదిగోండి వీటిని తీగలు కిందికి పడిపోయినాయి కదా, తీగలన్నీ మంచి పైకి పాకించుకొని ఏమైనా కొమ్మలు చచ్చిపోయినాయి అనుకుని మంచిగా పెట్టేసుకుని కట్ చేస్తే నీట్గా వస్తుంది. ఇదిగోండి ఎండిపోయి.